పది మంది భక్తుల జయ జయ ధ్వానాలు, డప్పు చప్పుళ్ళు, పూనకంతో ఊగిపోయే శివసత్తులు. ఇదంతా ఎక్కడో తెలుసా? ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగ మన తెలంగాణ కుంభమేళా మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. అసలు ఈ జాతర ఎందుకు జరుగుతుంది? సమ్మక్క సారలమ్మలు ఎవరు? కాకతీయ రాజులతో వారు చేసిన ఆ వీరోచిత పోరాటం ఏమిటి? ఈ వీడియోలో మనం పూర్తి చరిత్రను, జాతర యొక్క విశేషాలను క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ వీడియో చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన అందరి మీద ఆ సమ్మక్క సారలమ్మల అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hi friends, welcome back to my YouTube channel Sravs Story Hub. మూడవ శతాబ్దంలో మేడారం ప్రాంతాన్ని పగిడిద్దరాజు పాలించేవారు. ఆయన కాకతీయ చక్రవర్తి అయినటువంటి ప్రతాపరుద్రునికి సామంతుడు. సమ్మక్క జననం. అడవిలో పులుల మధ్య ఆడుకుంటున్న ఒక చిన్నారిని గిరిజనులు తెచ్చుకొని ఆమెకు సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకుంటారు. ఆమెకు అద్భుతమైన శక్తులు ఉండేవని ప్రతీతి. కుటుంబం. పగిడిద్దరాజుతో సమ్మక్కకు వివాహం జరుగుతుంది. వారికి సారలమ్మ, నాగులమ్మ అనే ఇద్దరు కుమార్తెలు, జంపన్న అనే కుమారుడు జన్మిస్తారు. పోరాట కారణం. ఆ సమయంలో భయంకరమైన కరువు వస్తుంది. గిరిజనులు పన్నులు కప్పం కట్టలేని స్థితిలో ఉంటారు. కానీ కాకతీయ సైన్యం పన్నుల కోసం ఒత్తిడి చేస్తుంది. దీంతో పగిడిద్దరాజు తిరుగుబాటు చేస్తాడు. వీరమరణం. జంపన్న వాగు కథ. పెంగవాగు దగ్గర కాకతీయ సైన్యానికి గిరిజనులకు మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ వీరమరణం పొందుతారు. సమ్మక్క కుమారుడు జంపన్న గాయపడి శత్రువుల చేతికి చిక్కకూడదని సంపెంగ వాగులో దూకి ప్రాణత్యాగం చేస్తాడు. అందుకే ఆ వాగుకు జంపన్న వాగు అని పేరు వచ్చింది. ఆ నీరు ఎర్రగా మారడం వెనుక జంపన్న రక్తమే కారణమని భక్తుల నమ్మకం. సమ్మక్క మాయం చిలకలగుట్ట. తన భర్త, పిల్లలు చనిపోయిన సమ్మక్క ధైర్యంగా యుద్ధం చేస్తుంది. చివరకు గాయపడిన ఆమె చిలకలగుట్ట వైపు వెళ్తూ మాయమైపోతుంది. గిరిజనులు వెతికితే అక్కడ ఒక కుంకుమ భరిణి, పులి అడుగుజాడలు కనిపిస్తాయి. ఆ తల్లి దేవతగా మారిందని నమ్మి అప్పటి నుండి రెండేళ్లకు ఒకసారి జాతర జరపడం ఆనవాయితీగా మారింది. జాతర యొక్క నాలుగు రోజుల విశేషాలు. మొదటి రోజు కన్నేపల్లి నుండి సారలమ్మను గద్దెకు తీసుకురావడం. రెండవ రోజు చిలకలగుట్ట నుండి సమ్మక్క తల్లిని కుంకుమ భరిణి రూపంలో పూజారులు తీసుకువస్తారు. ఈ సమయంలో భక్తుల పూనకాలు, గోవిందనామాలు మిన్నంటుతాయి. మూడవ రోజు కోట్లాది మంది భక్తులు గద్దెలపై ఉన్న తల్లులను దర్శించుకుంటారు. తమ బరువుకు తూగే బెల్లాన్ని, అంటే బంగారం, మొక్కుబడిగా చెల్లిస్తారు. నాలుగవ రోజు వనప్రవేశం జరుగుతుంది. దీంతో జాతర ముగుస్తుంది. చూశారుగా, ఇది కేవలం రెండేళ్లకు ఒకసారి వచ్చే జాతర మాత్రమే కాదు, ఇది అన్యాయంపై అడవి బిడ్డలు ఎక్కుపెట్టిన బాణం. సామ్రాజ్యాలు కూలిపోవచ్చు, రాజులు కాలగర్భంలో కలిసిపోవచ్చు, కానీ ప్రజల కోసం ప్రాణాలర్పించిన ఈ వనదేవతలు మాత్రం తరతరాలకు సజీవంగానే ఉంటారు. అమ్మవార్ల వనప్రవేశం జరుగుతున్నప్పుడు ప్రతి భక్తుడు కన్ను చెమర్చుతుంది. మళ్ళీ రెండేళ్ల దాకా అమ్మను చూడలేమా అన్న బాధ ఒకవైపు, అమ్మ దీవెనలు మనపైనే ఉన్నాయి అన్న ధైర్యం మరోవైపు. మేడారం అడవుల్లో ప్రతి చెట్టు, ప్రతి రాయి సమ్మక్క సారలమ్మ త్యాగాన్ని స్మరిస్తూనే ఉంటాయి. మిత్రులారా, చరిత్ర అంటే పుస్తకాల్లో ఉండే పేజీలు మాత్రమే కాదు, జనాల గుండెల్లో గుడి కట్టుకున్న ఇలాంటి వీరగాథలు కూడా. మేడారం జాతర మన సంస్కృతికి నిలువుటద్దం. కుల మతాలకు అతీతంగా, ధనిక పేద తేడా లేకుండా కోట్లాది మందిని ఏకం చేసే ఈ మహాశక్తిని దర్శించుకోవడం మన అదృష్టం. మీరు కూడా ఈ ఏడాది మేడారం వెళ్తున్నట్లయితే ఆ తల్లుల పోరాటాన్ని గుర్తుంచుకోండి. ప్రకృతిని ప్రేమించండి, అడవిని గౌరవించండి. అదే మనం ఆ దేవతలకు ఇచ్చే నిజమైన కానుక. ఈ వీడియో ద్వారా మేడారం చరిత్రను, విశిష్టతను మీకు అందించే చిన్న ప్రయత్నం చేశాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోను పది మందికి షేర్ చేయండి. మరో ఆసక్తికరమైన వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. జై సమ్మక్క, జై సారక్క. Thank you so much for watching my video. Please like, share and subscribe to my channel.